BIG BREAKING NEWS చూస్తున్నాం. కొద్దిసేపటి క్రితమే జనగామ జిల్లా పెంబర్తి వద్ద ఉద్రిక్తత. వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ ను బుజ్జగించేందుకు హైదరాబాద్ కు తీసుకువెళ్తున్న మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు వాహనాన్ని అడ్డుకున్న బీజేపీ కార్యకర్తలు. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు వాహనంలో కూర్చున్న మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ ను వాహనంలో నుంచి బయటకు గుంజిన బీజేపీ కార్యకర్తలు. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు వాహనంలో వెళ్లొద్దంటూ బీజేపీ కార్యకర్తల నినాదాలు. బీజేపీలో చేరాలంటూ మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ ను వేడుకుంటున్న బీజేపీ కార్యకర్తలు. తోపులాటలో చినిగిన మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ చొక్కా. ఫోన్లో కిషన్ రెడ్డితో మాట్లాడించిన బీజేపీ నాయకులు.
గౌరవాన్ని మేము కాపాడుతాం. మీ గౌరవాన్ని మేము కాపాడుతాం.
ట్రాఫిక్ జామ్ అవుతుంది. బయటకు వచ్చి మాట్లాడాలి, బయటకు వచ్చి మాట్లాడాలి.